ఆంధ్రప్రదేశ్లో కేవలం గతంలో ఎవరైతే పనిచేశారో వాలంటీర్స్గా, ప్రస్తుతం ఎవరైతే వాలంటీర్స్గా పనిచేయాలనుకుంటున్నారో వాళ్ళకైతే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. కేవలం వాలంటీర్స్కు సంబంధించిన వీడియో మాత్రమే ఇక్కడ చేయడం జరుగుతుంది. మీలో ఎవరైనా volunteers ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఇది చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ వీడియో అన్నమాట. ఈ వాలంటరీ వ్యవస్థపై కీలక ప్రకటన అయితే విడుదలైంది. ఏపీలో వాలంటీర్ వ్యవస్థను తీసివేయబోతున్నారా మరియు వాలంటీర్ వ్యవస్థను కొనసాగించబోతున్నారా, ఒకవేళ ఇస్తే దానికి సంబంధించినటువంటి రూల్స్ అనేవి ఈ విధంగా ఉంటున్నాయి అనే విషయాల గురించి ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ప్రస్తుతం ఏపీలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. అసెంబ్లీ సమావేశాలు జరిగేటప్పుడు ఎమ్మెల్యే శివప్రసాద్ గారైతే సూటిగా ఒక్క ప్రశ్న అడగటం జరిగింది. ఈ వాలంటరీ వ్యవస్థ అనేది ఉంటుందా లేదా తీసివేస్తారా అనే విషయంపై స్పష్టత ఇవ్వాలని కోరగా ఇక్కడ మంత్రి గారు డోలా బాలా వీరాంజనేయ స్వామి గారైతే ఒక ముఖ్యమైన ప్రకటన అయితే చాలా స్పష్టంగా చెప్పారు. వాలంటరీ వ్యవస్థ అనేది రద్దు చేయటం జరగదు. వాలంటరీ వ్యవస్థను మేము ఎట్టి పరిస్థితుల్లోనూ కొనసాగిస్తాము. ఈ వాలంటరీ వ్యవస్థను త్వరలోనే మేము ముందుకు తీసుకువస్తాము. కాకపోతే మేము ఇప్పుడైతే కొన్ని మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. ఈ volunteers పేరు మీద వ్యవస్థ అనేది ఏపీలో ప్రజలకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి మేము ఈ వాలంటరీ వ్యవస్థను రద్దు చేసే అవకాశం లేదు. అదైతే చాలా చాలా స్పష్టంగా అయితే తెలియజేయటం జరిగింది. అయితే కొత్తగా వచ్చే వాలంటీర్స్కి 5,000 గౌరవ వేతనం అనేది కాకుండా ఈ గౌరవ వేతనాన్ని పెంచే ప్రక్రియలో ప్రభుత్వం ఆలోచిస్తుంది. అలాగే మేమైతే ఈ వాలంటీరీ వ్యవస్థలో కొన్ని కొన్ని మార్పులు చేర్పులు తీసుకురాబోతున్నాము. కాబట్టి మాకైతే కొంచెం సమయం పడుతుంది. అతి త్వరలోనే మేమైతే మీ ముందుకి ఈ వాలంటీరీ వ్యవస్థ యొక్క కొత్త రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది మొదలవుతుంది. కాబట్టి వాలంటరీ వ్యవస్థ అనేది తీసివేస్తారా ఉంచారా అలాంటి అపోహలు ఏమీ పెట్టుకోవద్దు. అలానే మేము ఈ వాలంటీర్స్కి 5,000 గౌరవ వేతనం అనేది కాకుండా 10,000 రూపాయల గౌరవ వేతనం ఇస్తామని చెప్పేసి మంత్రి డాక్టర్ డోలా బాలా వీరాంజనేయ స్వామి గారు అయితే అసెంబ్లీ సమావేశాల్లో చాలా స్పష్టంగా తెలియజేశారు. అయితే ఇక్కడ కొత్తగా రాబోయే వాలంటీర్ వ్యవస్థలో చాలా మార్పులు అయితే చేయటం జరిగింది. కాబట్టి ఈ మార్పులకు అనుగుణంగా ఎవరైతే వాలంటీర్గా పనిచేయాలనుకుంటున్నారో వాళ్ళైతే ఈ మార్పులు చేర్పులు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇదే విధంగా ఎన్ని మార్పులు చేయడం జరిగింది, ఎటువంటి మార్పులు చేస్తున్నారు, ఈ మార్పులకు అనుగుణంగా ఏ విధంగా మనమైతే ప్రిపేర్ అవ్వాలి అనే విషయాల గురించి కొంచెం అయితే స్పష్టంగా వివరించడం జరుగుతుంది. ముందుగా ఈ వాలంటీరీ వ్యవస్థల పేరైతే మార్చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనమైతే గ్రామ వాలంటీర్, వార్డు వాలంటీర్ అనే పేర్లు ఉన్నాయి. వాటిని పూర్తిగా తీసేసి గ్రామ సేవక్, వార్డు సేవక్ అనే పేరునైతే ఇక్కడ జోడించబోతున్నారు. అలాగే ఈ వాలంటీర్ కాలపరిమితి అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వాలంటీర్లకు ఎటువంటి కాలపరిమితి అనేది లేదు. ఈ volunteers అనేవాళ్ళు వాళ్ళకి ఇష్టం ఉంటే విధుల్లో కొనసాగుతారు, లేదంటే వాళ్ళు మానేయాలనుకుంటే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు మానేసే అవకాశం అయితే ఉంటుంది. కాకపోతే ఇకపై తీసుకువచ్చే ఈ వాలంటీరీ వ్యవస్థలో కాలపరిమితి అనేది నిర్ణయించడం జరిగింది. కేవలం ఒక వాలంటీర్గా నియమితమైన వ్యక్తి ఎవరైతే ఉంటారో 3 సంవత్సరాలు మాత్రమే ఈ వాలంటీర్గా సేవలు అందించాల్సి ఉంటుంది. 3 సంవత్సరాల కంటే ఎక్కువ కాలం పాటు ఈ వాలంటీర్ సేవలు అనేవి ప్రభుత్వం తీసుకోవడం జరగదు. కాకపోతే ఇక్కడ ఎవరైతే వాలంటీర్గా జాయిన్ అవుతారో వాళ్ళకైతే ఈ 3 సంవత్సరాల లోపు ఈ స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ అయితే ఇవ్వటం జరుగుతుంది. ఎవరైతే వాలంటీర్గా ఈరోజు విధుల్లో హాజరవుతారో ఇప్పటి నుంచి 3 సంవత్సరాల కాలం పాటు మాత్రమే ఈ వాలంటీర్ ఈ సేవలు అయితే ఉపయోగించుకుంటారు. 3 సంవత్సరాలు దాటిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ వాలంటీర్ సేవలను వినియోగించటం జరగదు. ఈ సేవల్లో ఉపయోగించుకునే ఈ సమయంలో ఈ వాలంటీర్స్కి స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ ఇచ్చి వేరే ఉద్యోగాలు వచ్చేలాగా ప్రభుత్వం అయితే ప్రోత్సాహకరంగా అయితే వీళ్ళకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి ఈ పాత వాలంటీర్స్ని తీసివేసి కొత్త వాలంటీర్స్ని అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇకపోతే జీతభత్యాల విషయంలో ప్రస్తుతం వాలంటీర్స్కు 5,000 రూపాయలు అనేది గౌరవ వేతనంగా ఇవ్వటం జరుగుతుంది. అయితే ఈ కొత్తగా రాబోయే volunteers ఎవరైతే ఉంటారో వాళ్లకు ఫుల్ టైం వర్క్గా కేటాయించి వాళ్లకు 10,000 రూపాయల జీతం అయితే చేయటం జరుగుతుంది. అంటే ఇప్పటి వరకు volunteers పార్ట్ టైంగా ఏదైతే జాబ్ చేస్తూ కూడా ఈ వాలంటీర్ సేవలు అనేది చేస్తూ వచ్చారు. కాకపోతే ఇకపైన కొత్త నిబంధనలు ఏమైనా ఉంటుందంటే మీరు ఈ పార్ట్ టైం జాబ్ని మానేసి ఫుల్ టైం కూడా ఇక్కడే పనిచేయాల్సి ఉంటుంది. ఇందుకు గాను మీకు 10,000 రూపాయలైతే జీతభత్యాలుగా ఇవ్వటం జరుగుతుంది. అయితే పూర్తి స్థాయిలో స్పష్టం చేయటం జరిగింది. ఈ వాలంటీర్స్కు పూర్తి నైపుణ్య శిక్షణ ఇస్తామని చెప్పేసి ఇందాక చెప్పటం జరిగింది. సేమ్ అదే విధంగా అయితే వీళ్ళకు స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చి వేరే ఉద్యోగాలు వీళ్ళకు వచ్చేలాగా చేయటం జరుగుతుంది. అలాగే ఈ వాలంటీర్ యొక్క సేవలు సంబంధించి ప్రభుత్వం అనేది ప్రజల నుంచి సలహాలు సూచనలు అనేది ఆహ్వానిస్తుంది. ప్రజలు ఈ వాలంటీర్ వ్యవస్థను కొనసాగించాలనుకుంటున్నారా లేదా రద్దు చేయాలనుకుంటున్నారా, ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది ఉపయోగకరంగా ఉందా లేదా అనే సలహాలు సూచనలు అయితే ప్రభుత్వానికి ఇవ్వాల్సిందిగా కోరుచున్నారు. త్వరలోనే దీనికి సంబంధించి వెబ్సైట్ అయితే రూపొందించి ప్రజల్లోకి తీసుకువస్తారు. ప్రజల్లో కనుక వాలంటీర్ వ్యవస్థ కొనసాగించాలి, మాకు చాలా ఉపయోగకరంగా ఉంది అని అంటే ఎక్కువ మంది అయితే చెప్తే ఖచ్చితంగా ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది కొనసాగిస్తారని చెప్పవచ్చు. volunteers యొక్క విధులు కీలక మార్పులు చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఎవరైతే వాలంటీర్గా కొనసాగుతున్నారో వాళ్ళ చేత అయితే అన్ని రకాల పనులు చేయించడం జరిగింది. కాకపోతే ఇకపైన కొత్తగా తీసుకొస్తున్న వాలంటీర్లు మాత్రం కేవలం ఈ స్థానిక సంస్థల పరిధిలో తీసుకువచ్చే పనులు మాత్రమే ఈ volunteers చేత చేయించడం జరుగుతుంది. అలాగే ఎటువంటి నగదు కార్యకలాపాలు అయినా ఈ volunteers చేత చేయించడం జరగదు. అంటే ఇక్కడ ప్రభుత్వ పథకాలు మరియు నగదు పథకాలు ఏవైతే ఉంటాయో వాటిని డైరెక్ట్గా volunteers చేత ఈ ప్రజలకైతే అందించబోరు. అలాగే ఈ పెన్షన్లకు సంబంధించి అమౌంట్ అయితే ఈ వాలంటీర్స్కి ఇచ్చి ఈ volunteers చేత పెన్షన్ అయితే పంపిణీ అయితే చేయించరు. కేవలం ఇక్కడ గ్రామ, వార్డు సచివాలయాలు మరియు పంచాయతీల్లో ఉన్నటువంటి సాధారణమైన వర్క్స్కి సంబంధించి మాత్రమే ఈ వాలంటీర్స్కి ఇవ్వటం జరుగుతుంది. వాలంటీర్ సేవలు అనేది ఇప్పటి వరకు కేవలం ఒక వాలంటీర్కి 50 ఇళ్ళు మాత్రమే కేటాయించడం జరిగింది. ఇప్పటి నుంచి కొత్తగా తీసుకురాబోయే వాలంటీర్స్కు మార్పులు అయితే ఒక్కొక్క వాలంటీర్లకు 100 ఇళ్ళు చొప్పున అయితే అప్పగించడం జరుగుతుంది. గతంలో విధులు నిర్వహించిన వాలంటీర్స్కు విద్యార్హత అనేది కేవలం 10వ తరగతి వరకే నిర్ణయించడం జరిగింది. అయితే కొత్తగా తీసుకురాబోయే volunteers కూడా ఈ విద్యార్హత అనేది 10వ తరగతిగానే నిర్ణయించడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో ఎవరైతే వాలంటీర్గా విధులు నిర్వహిస్తూ రాజీనామా చేయకుండా అలాగే కొనసాగుతూ ఉన్న వాలంటీర్లకు ఇక్కడైతే చాలా పెద్ద డౌట్ రావచ్చు. మమ్మల్ని విధుల్లో కొనసాగిస్తారా లేదా అంటే మళ్ళీ కొత్తగా ఈ వాలంటీర్లను అప్లై చేసుకొని మళ్ళీ ఈ వాలంటీర్ జాబ్ తెచ్చుకోవాల్సి ఉంటుందా అనే డౌట్ అయితే చాలామందికి వస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ కొత్తగా అయితే వాలంటీర్స్ని తీసుకోవడం జరుగుతుంది. పాత volunteers అంటే ఇప్పటికే ఉన్న volunteers అయితే ఇందులో తీసుకుంటారో తీసుకోరా అనే విషయం అయితే ఇక్కడ స్పష్టంగా చెప్పలేదు. ఇక ఇక్కడ పాత volunteers ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా వారిని కూడా ఈ విధుల్లోకి తీసుకునే అవకాశం ఉంది. కాకపోతే కొత్త వాలంటీర్ వ్యవస్థకు తగినటువంటి మార్పులు ఏవైతే ఉంటాయో అవి చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతి ఒక్క వాలంటీర్ని తీసివేయటం జరగదు. ప్రతి ఒక్క వాలంటీర్ని కూడా ఇక్కడ విధుల్లోకి కొనసాగించడం జరగదు. వారికి తగ్గట్టుగా మార్పులు చేర్పులు చేసుకొని వాళ్ళల్లో ఈ నైపుణ్యాలు, ఈ వాలంటీర్ వ్యవస్థకు సంబంధించినటువంటి విధుల్లో మీరు చేయగలరు అనే నైపుణ్యాలు మీలో ఉన్నట్లయితే ఖచ్చితంగా మిమ్మల్ని అయితే కొనసాగిస్తారు. ఇప్పటికే రాజీనామా చేసిన వాలంటీర్ల గురించి అయితే ఎటువంటి ప్రస్తావన తీసుకురాలేదు. కాబట్టి మీరు ఎవరైతే ఉంటారో కొత్తగా రాబోయే ఈ వాలంటీర్ నోటిఫికేషన్కు మీరు కూడా అప్లై చేసుకొని ఈ volunteers జాబ్ అయితే తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. అలాగే కేవలం ఈ వాలంటీర్ జాబ్ దాని మీదే నమ్ముకోకుండా మీరు మీ సొంతగా ఏదైనా సొంత వర్క్స్ చేసుకోవడానికి లేదా ఇంకా ఏదైనా ఉద్యోగం సంపాదించుకోవడానికి అయితే ప్రయత్నించాలని కేవలం ఇది నా ఉద్దేశం మాత్రమే చెప్తున్నాను.
మొత్తానికైతే ఏపీలో ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది ఖచ్చితంగా కొనసాగుతుందని చెప్పవచ్చు. వాలంటీర్ వ్యవస్థ మళ్ళీ తీసుకురావడం జరుగుతుంది. ఇందులో ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దు. కాబట్టి ఎంతమంది ఈ వాలంటీర్ వ్యవస్థ కొనసాగితే బాగుంటుందో కమెంట్ చేయండి. అందరూ కోరుకుంటున్నట్లయితే volunteers ఉంటే చాలా హెల్ప్ఫుల్గా చాలా బాగుంటుంది. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.